Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి 1, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు, kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే కువైట్లో మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళు ఉన్నారు. చాలా మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు. మీ వస్తువులను చాలా సేఫ్గా, చాలా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారానే సరే వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో ఆ కార్గో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే ఇస్తున్నాను. మంచి ఆఫర్లను కూడా ప్రకటించున్నారు ప్రస్తుతానికి. పూర్తులు కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. కువైట్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి శ్రామిక శక్తిని పెంచడం కోసం ముఖ్యంగా లక్ష్యంగా పెట్టుకొని, అలాగే కువైట్లో ఉన్నటువంటి మార్కెట్ని మెరుగుపరచడం, అలాగే వ్యాపారుల యజమానులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి కొంత ఊరట కలిగించేలాగా ఈ PAM వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు కదా, పార్ట్ టైం జాబ్కు సంబంధించినటువంటి నిర్ణయం అనమాట. పార్ట్ టైం జాబ్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో అలాంటి వారి కోసం వర్క్ పర్మిట్లు జారీ అయినటువంటిది చేస్తున్నట్లు వాళ్ళు తెలియజేయడం జరిగింది. జనవరి 1వ తారీఖు నుంచి దాన్ని అమలు చేస్తున్నారు. అయితే దీన్ని ప్రస్తుతానికి మరింత సులభతరం అయితే చేయబోతున్నారు. సో దీనికోసం ఏం చేస్తారంటే సాహిల్ అప్లికేషన్లో ఒక కొత్త ప్లాట్ఫామ్ని అయితే తీసుకురావడం జరిగింది. సాహిల్ అప్లికేషన్ ద్వారా ఈ పార్ట్ టైం వర్క్ పర్మిట్ ఏదైతే ఉందో దాన్ని జారీ చేస్తున్నారు. అయితే తప్పనిసరిగా యజమాని, ప్రస్తుత యజమాని ఎవరైతే ఉంటారో, అసలు యజమాని ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒక లెటర్ అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత సాహిల్ అప్లికేషన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో అది గరిష్టంగా 4 గంటలు మాత్రమే పనిచేయడానికి కుదురుతుంది. కాంట్రాక్ట్ సైట్స్ ఏవైతే ఉంటాయో అక్కడ తప్ప మిగతా ఎక్కడైనా సరే చేసుకోవడానికి అయితే అనుమతి లభిస్తుంది. అయితే దానికి కొంత మినిమం ఛార్జెస్ కూడా ఉంటాయి వర్క్ పర్మిట్ కోసం. సో ఆ ఛార్జెస్ ఎలా ఉంటాయి అనేసి అంటే ఒక నెలకు వచ్చి 5 దినార్లు ఖర్చు అవుతుంది. అదే 3 నెలలకైతే 10 దినార్లు, 6 నెలలకైతే 20 దినార్లు, అదే సంవత్సరానికి అయితే కనుక 30 దినార్లు అయితే కనుక ఛార్జ్ అవుతుంది. సో ఈ డబ్బులన్నీ కూడా మనం సాహిల్ అప్లికేషన్లో మనం వర్క్ పర్మిట్కి అప్లై చేసుకున్నప్పుడు వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. సో ఇకపైన ఎవరైతే పార్ట్ టైం కింద వర్క్ పర్మిట్ కావాలనుకుంటారో అది కూడా 4 గంటల కోసం, ఒక రోజుకి 4 గంటలు మాత్రమే పనిచేయడానికి కుదురుతుంది అనమాట. సో ఆ వర్క్ పర్మిట్ కావాలనుకున్న వాళ్ళు సాహిల్ అప్లికేషన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధానాన్ని కువైట్కి సంబంధించినటువంటి PAM వాళ్ళు ప్రవేశపెట్టారు, అంటే మానవ వనరుల శాఖ వాళ్ళు ప్రవేశపెట్టారు. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు గత కొద్ది రోజులుగా kuwait వ్యాప్తంగా తనిఖీలు అయితే చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. అందులో రాత్రి వేళ కూడా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ఇందులో భాగంగా మహబూల ప్రాంతంలో నిర్వహించిన తనిఖీల్లో భాగంగా 258 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు మరియు 53 మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఇందులో గడువు ముగిసినటువంటి రెసిడెన్సీ కలిగిన వాళ్ళు, అంటే పూర్తిగా అకామాలు అయిపోయిన వాళ్ళు, ఎక్స్పైర్ అయిపోయిన వాళ్ళు ఒక 15 మంది ఉన్నట్లు, సరైనటువంటి పత్రాలు లేవంటే వాళ్ళ దగ్గర, అంటే పూర్తిగా పత్రాలు లేనంటి వాళ్ళు ఒక 10 మందిని అదుపులో తీసుకున్నట్లు, అలాగే నేరారోపణలు అంటే ఆల్రెడీ వాళ్ళపైన కొన్ని కేసులు ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళని ఒక 13 మందిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. అలాగే మాదకద్రవ్యాలు కలిగినటువంటి ఒక వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. మరియు 5 వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఇదిలో ఉండగా గత 2 రోజుల్లో కువైట్ వ్యాప్తంగా జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా సుమారుగా 6,186 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. ఒక 6గురిని ట్రాఫిక్ కోర్టుకి మరియు 9 మందిని పబ్లిక్ ప్రాసిక్యూషన్ కూడా రిఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే భద్రతా కారణాల దృష్ట్యా ఒక 2 వ్యక్తులను అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. 152 వాహనాలను జప్తు చేసినట్లు మరియు 199 శబ్ద కాలుష్యం కలిగించేటువంటి ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అంటే వెహికల్స్కి ఎక్కువగా శబ్దం కలిగించేటువంటి సైలెన్సర్లు బిగించుంటారు కదా, సో అలాంటివి ఒక 199 ఉల్లంఘనలు నమోదు చేసినట్లు మరియు 12 వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే 167 రాడార్ ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్ వ్యాప్తంగా తనిఖీలు అయితే చాలా ముమ్మరం కొనసాగిస్తున్నారు. అందులో రాత్రి వేళల్లో కూడా తనిఖీలు అయితే కొనసాగించడం జరుగుతుంది. కాబట్టి డ్రైవర్ సోదరులు ఎవరైనా ఉంటే కనుక మీకు సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, దఫ్తర్ కానీ, అలాగే మీ అకామా కానీ ఇలాంటివన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని అప్పుడు మీరు రోడ్డుపైకి వెళ్తే చాలా బాగుంటుంది. కువైట్ గవర్నమెంట్ కువైట్లో తిరిగి ఫ్యామిలీ వీసాల్ని పునః ప్రారంభించిన తర్వాత చాలామంది ఆనందమైతే కనుక వ్యక్తం చేస్తున్నారు. అయితే తక్కువ జీతం కలిగిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు మాత్రం నిరుత్సాహపడుతున్నారు. ఎందుకంటే జీతం అనేటువంటిది మీకు అందరికీ తెలుసు కదా, 800 దినార్లు అనేటువంటిది పెట్టడం జరిగింది. సో 800 దినార్లు అంటే సాధారణ జనాలు ఎక్కువ శాతం మంది 400, 500 దినార్ల కన్నా తక్కువ జీతానికి పనిచేసే వాళ్ళే ఉన్నారు. 800 జీతం అనగానే చాలామంది అయితే కనుక దీన్ని లబ్ధి అయితే కనుక పొందలేకపోతున్నారు. కానీ కొంతమందికి మాత్రం ఇది ఊరటే. ఇప్పుడు ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే 800 జీతం కలిగిన వాళ్ళకి ఎలాగో పుడుతుంది. అది కాకుండా ఈ అడ్వైజర్స్ కావచ్చు, అలాగే ఇంజనీర్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, నర్సు, అలాగే మెడికల్ సిబ్బంది ఎవరైతే ఉంటారో ఇలాంటి వారికి కావాలి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒక 14 రంగాల వారికి అయితే కనుక ఇది ఊరట. ఎందుకంటే వాళ్ళకి జీతంతో సంబంధం లేకుండా ఫ్యామిలీని పిలిపించుకోవడానికి అయితే కనుక వెసులుబాటు కల్పించారు, యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ కానీ జీతంతో కానీ సంబంధం లేకుండా. కాబట్టి వాళ్ళకి మాత్రం ఇది మంచి శుభవార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కానీ ఎవరైతే గత కొంతకాలంగా 500 దినాలు, 600 దినాలు ఉంటే మీ ఫ్యామిలీని పిలిపించుకోవచ్చు అని చెప్పేసి ఎదురు చూస్తారో వాళ్ళందరికీ మాత్రం ప్రస్తుతానికి కొద్దిగా నిరుత్సాహపరిచింది ఈ వీసాల యొక్క వార్త అయితే కనుక. సో ఏదైనప్పటికీ ఈ వీసాలు మళ్ళీ తిరిగి పునఃప్రారంభం అవ్వడం వల్ల కువైట్కి సంబంధించిన ఆర్థిక వ్యవస్థ అయితే కనుక మళ్ళీ కొద్దిగా పుంజుకుంటున్నట్లు కొంతమంది నిపుణులు అయితే కనుక తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు రానున్న ఒక 5-6 రోజుల్లో ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గనున్నట్లు తెలియజేస్తున్నారు. పగటి వేళల్లో గరిష్టంగా 19 నుంచి 21 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండగా రాత్రి వేళల్లో 6 నుంచి 8 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు అయితే ఉండబోతున్నట్టు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ రానున్నటువంటి ఒక 5-6 రోజుల్లో అయితే కనుక ఉష్ణోగ్రత చాలా గణనీయంగా తగ్గబోతున్నాయి. సో అది ఇవాళ రాత్రి నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ చలి తీవ్రతకి తట్టుకునేలాగా తగిన జాగ్రత్తలు తీసుకోగలరు.
ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీకు స్వీట్స్ కావాలనుకుంటున్నారా? అయితే కువైట్లో మనకి కడప స్వీట్స్ అని చెప్పేసి ఉంది. మంచి రుచికరమైనటువంటి స్వీట్స్ అయితే మనకి అందిస్తున్నారు. అలాగే హాట్స్ అంటే మిర్చిలు అంటూ ఉంటాయి కదా, అవి కూడా మంచి రుచికరమైనటువంటి అయితే అందిస్తున్నారు. మీరు కువైట్లో ఎక్కడున్నా సరే వీళ్ళు డోర్ డెలివరీ సర్వీస్ కూడా ఉంది. సో మీరు ఎక్కడున్నా సరే వాళ్ళు మీకు మీరున్న చోటుకే తెచ్చివ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఎవరికైనా సరే మీ సొంత వాడకానికైనా సరే, లేదంటే ఫంక్షన్స్కి అంటే బల్క్గా కావాల్సి వస్తుంది కొంతమందికి, అలాంటివైనా సరే ఆర్డర్ పైన వీళ్ళు మీరున్న చోటుకే డెలివరీ ద్వారా అందిస్తారు. kuwait వ్యాప్తంగా వీళ్ళకి ఒక 3 బ్రాంచ్లు కూడా ఉన్నాయి. సో మీరు ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్గా ఆ బ్రాంచ్లకు విజిట్ చేసి టేస్ట్ చూసి మీరు తీసుకోవచ్చు. లేదు అంటే ఆర్డర్ పెట్టి మీరు ఉన్న చోటుకే తెప్పించుకోవచ్చు. వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్లు మీకు నేను డిస్ప్లేలో ఇస్తాను. ఆ నెంబర్లో కాల్ చేసి మీరు డోర్ డెలివరీ కావాలంటే తెప్పించుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా వాళ్ళ బ్రాంచ్ని విజిట్ చేయొచ్చు. వికసిత భారత్ లక్ష్యంతో మన భారతదేశానికి సంబంధించినటువంటి ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు ఇవాళ బడ్జెట్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. సుమారుగా 47,65,768 కోట్లతోటి బడ్జెట్ని ఎదురుగా ప్రవేశపెట్టారు. మూలధన వ్యయం 11% పెంపుగా ఉంది. సో ముఖ్యంగా ఇందులో ఎక్కువగా దేనికి కేటాయించారో మనం చూసుకున్నట్లయితే రవాణా వ్యవస్థకు వచ్చి 5,44,000 కోట్లు కేటాయించారు. అలాగే రక్షణ వ్యవస్థకు వచ్చి 6,21,000 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. ఇందులో మనకి ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది మనం చూసుకున్నట్లయితే కనుక రెవెన్యూ రాబడి వచ్చి సుమారుగా 30,00,1275 కోట్లు ఉండగా, మూలధనం రాబడి వచ్చి సుమారుగా 17,64,494 కోట్లుగా ఉంది. అలాగే రెవెన్యూ వ్యయం వచ్చి 36,54,657 కోట్లుగా ఉంది. అలాగే మూలధన వ్యయం వచ్చి 14,96,693 కోట్లుగా ఉంది. సో మొత్తమే చూసుకున్నట్లయితే ఆర్థిక లోటు వచ్చి 5.1%గా ఉంది. అంటే సుమారుగా 16,85,000 కోట్లుగా అయితే కనుక ఉంది. సో ఇది 5.1% అయితే కనుక లోటు కనిపిస్తుంది ప్రస్తుతానికి. సో దాన్ని కవర్ చేయడానికి ఇంకా వేరే ఏదైనా మార్గాలు ఉంటే ఉండొచ్చు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏదైతుందో ఇది ముఖ్యంగా వికసిత భారత్ ప్రస్తుతానికి దీనివల్ల చాలా పథకాలు అయితే అందుబాటులోకి రానున్నాయి. సో అవి ఏమిటి అనే దాని గురించి మనం ఒక సపరేట్గా ఒక వీడియోలో అయితే కనుక తెలుసుకుందాం. ఎందుకంటే ఇందులో లిస్ట్ అయితే కనుక చాలా ఎక్కువ ఉంది కాబట్టి వేరే వీడియోలో దీని గురించి మనం చర్చిద్దాం. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 268 రూపాయల 74 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకలు వత్యాలన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 650 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 372 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. ఫ్రెండ్స్, మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టడం డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.